హాయ్ అండి అందరికీ, welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాల్టి మన స్పెషల్ అండ్ హెల్తీ పాలకూర రైస్ చేస్తున్నాము. స్పెషల్ అకేషన్స్కి వీకెండ్స్లో ఈ స్టైల్లో పాలక్ రైస్ని చేసుకొని మంచి చిక్కటి రైతా కాంబినేషన్తో తింటే ఇంకా తిరుగుండదు. ఇది మిగతా ఫ్రైడ్ రైస్ల కన్నా కూడా కాస్త డిఫరెంట్గా ఉంటుంది. ఈవెన్ లంచ్ బాక్స్లోకి కూడా చాలా పర్ఫెక్ట్గా చాలా తక్కువ టైంలో యమ్మీ రెసిపీ అంటే ఇదే. కానీ మా స్టైల్లో చేసుకున్న టేస్ట్ రావాలంటే చేసే తీరులోనే ఉంది అసలైన సీక్రెట్. ఆ సీక్రెట్నే ఇవాళ నేను మీతో షేర్ చేస్తున్నాను. రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి ట్రై చేయండి. ఎలాంటి వారైనా చాలా ఈజీగా ప్రిపేర్ చేసేస్తారు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మిక్సీ జార్లో 3 పెద్ద సైజ్ ఆనియన్స్, 10 వెల్లుల్లి రెబ్బలు, అల్లము, కొద్దిగా కారము, ఉప్పు, కొన్ని నీళ్లు వేసి మెత్తని పేస్ట్ చేసుకోవాలి. ఇలా ఈ టైప్లో పేస్ట్ చేసేసుకొని ఉంచాలి. తర్వాత ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి హీట్ అయ్యాక 1 స్పూన్ శనగపప్పు, అర స్పూన్ ఉద్దిపప్పు, 2 లవంగాలు, 2 ఎండుమిర్చి, 1 స్పూన్ జీలకర్ర, 10 జీడిపప్పు వేసి మిక్స్ చేస్తూ కాస్తలా ఫ్రై చేసేసుకొని సన్నని ఆనియన్ తరుగు వేసి పచ్చివాసన పోయే విధంగా బ్రౌన్ కలర్లోకి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ లైట్గా కలర్ చేంజ్ అయ్యాక సన్నని టమాటో పీసెస్ వేసి సాఫ్ట్గా అయ్యే విధంగా కుక్ చేసుకోవాలి. ఇలా టమాటోస్ మెత్తగా ఫ్రై అయ్యాక ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసి బాగా మిక్స్ చేస్తూ ఇందులోని నీరు మొత్తం పోయి చిక్కగా అయ్యే విధంగా కుక్ చేసుకోవాలి. చూడండి, గ్రేవీ ఇలా ఈ టైప్లో కుక్ అవుతూ ఉండగా సన్నగా కట్ చేసుకున్నటువంటి పాలకూరని ఇందులో వేసేసుకొని అలాగే రుచికి సరిపడా ఉప్పు, 1 స్పూన్ బటర్ వేసి మిక్స్ చేస్తూ సాఫ్ట్గా అయ్యే విధంగా కుక్ చేసుకోవాలి. ఈ మధ్యలో మూత పెట్టి ఒక 3 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. కరెక్ట్గా 3 మినిట్స్కి ఈ గ్రేవీ అనేది కాస్త చిక్కగా అయ్యింది. ఇప్పుడు ఇందులో ముప్పావు టేబుల్ స్పూన్లు ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర, చిటికెడు పసుపు వేసి మరి కొద్దిసేపు ఆయిల్ పైకి తేలేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ టైప్లో కుక్ చేసేసుకుని మేమైతే కొద్దిగా గ్రేవీని ఒక బౌల్లోకి తీసుకున్నాము. ఈ గ్రేవీతో ఇలా రైస్ చేసుకున్నా బాగుంటుంది, లేదు అంటే చపాతీలోకి కూడా అదిరిపోతుంది. ఇంకా ఇప్పుడు ఇందులో ముందుగా కుక్ చేసుకున్నటువంటి రైస్ వేసి గ్రేవీ అంతా కూడా రైస్కి పట్టే విధంగా, ఫ్లేవర్స్ అన్నీ కూడా బాగా పట్టే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా ఈ టైప్లో రైస్ని బాగా మిక్స్ చేసేసుకొని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసాం. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారండి. పిల్లలకి ఇలా ఏదో ఒక రూపంలో వీక్లీ ట్వైస్ ఆకుకూరలు పెడితే హెల్త్కి కూడా చాలా మంచిది. ఆకుకూరల్ని ఇష్టపడని పిల్లలకి ఇలా వెరైటీగా ఒకసారి చేసి పెట్టండి, తెలియకుండానే ఇష్టంగా తింటారు. ఎంతో టేస్టీ అండ్ యమ్మీ. స్మెల్ అయితే సూపర్గా ఉందండి. ఆ స్మెల్కే నోరు ఊరిపోతుందనమాట, అంత టేస్టీగా ఉంది, అద్దరిపోతుంది రెసిపీ. ఒక్కసారి మీరు ఈ రెసిపీని ట్రై చేశాక మీకేమనిపించిందో కామెంట్ చేయండి.
ఈ టేస్టీ అండ్ యమ్మీ రెసిపీతో పాటు ఇవాళ మన పొడుపు కథ వచ్చేసి, ఏది తినలేరు కానీ చెప్తే మీకు నోరు నిండిపోతుంది, ఏమిటది? జోక్.
నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.
అలాగే మనం రీసెంట్గా స్టార్ట్ చేసిన విఎం డిజైన్స్ అండ్ క్రాఫ్ట్స్ ఛానల్ని కూడా ఈ ఛానల్ని సపోర్ట్ చేసినట్లే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి మమ్మల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాము.